Friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో ఒక ఉద్యోగాలకు సంబంధించిన విషయాన్ని అయితే మీతో మాట్లాడాలనుకుంటున్నా. సో ఖచ్చితంగా అయితే మీరు వీడియోని అయితే ఒక లైక్ చేయండి. మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే. ఖచ్చితంగా వీడియోని మొత్తం కంప్లీట్గా చూడండి. కొత్తగా మన ఛానల్కి వస్తే మాత్రం సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇది స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ప్రొబేషనరీ ఆఫీసర్స్ అని ఒక ఉద్యోగాలకు నోటిఫికేషన్ అయితే వచ్చింది. నిన్న రావడం జరిగింది. అది ఈరోజు మీకు అప్డేటెడ్గా అందిస్తున్నా. ఇది నిరుద్యోగులకు శుభవార్త. అట్లనే ముఖ్యంగా బ్యాంకు ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న నిరుద్యోగ అభ్యర్థులకు ఇది తీపి కబురు అని చెప్పొచ్చు. ఓకేనా? ఇది స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ప్రొబేషనరీ ఆఫీసర్స్ PO పోస్టుల భర్తీకి 2025 నోటిఫికేషన్ విడుదలైంది. ఇక్కడ నోటిఫికేషన్ ఏమో జూన్ 24, 2025 రోజు రిలీజ్ అయింది. దరఖాస్తు ప్రారంభం జూన్ 24, 2025. నోటిఫికేషన్ ఏ రోజు వచ్చిందో ఆ రోజు నుంచే అప్లికేషన్స్ కూడా స్టార్ట్ అయినాయి. ఈ అప్లికేషన్స్కి లాస్ట్ డేట్ చూస్తే జూలై 14, 2025, వచ్చే నెల 14వ తారీఖు వరకు అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంది. అప్లికేషన్ మొత్తం ఆన్లైన్ విధానంలో ఉంటుంది. ఖచ్చితంగా అయితే అప్లై చేసుకోండి. దీనికి అర్హత ఏముందనేది కూడా వీడియోలో మొత్తం చూపిస్తుంది. మొత్తం ఖాళీలు చూస్తే రెగ్యులరు, బ్యాక్లాగ్ ఈ మొత్తం కలిపి 541 ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ ఇది. ఓకేనా? నెక్స్ట్ ఇక పరీక్ష విధానం చూడండి. పరీక్ష విధానం ఎట్లుంటుందంటే ప్రిలిమినరీ పరీక్ష ఉంటుంది, ప్రిలిమినరీ ఎగ్జామ్ ఉంటుంది. ఇందులో క్వాలిఫై అయిన తర్వాత మెయిన్స్ ఎగ్జామ్స్ క్వాలిఫై అవుతాం. మెయిన్స్ ఎగ్జామ్స్ కూడా అయిపోయిన తర్వాత సైకోమెట్రిక్ టెస్ట్, అదేవిధంగా గ్రూప్ ఎక్సర్సైజ్, ఇంటర్వ్యూ, ఇందులో మూడింటిలో ఏదో ఒకటి ఖచ్చితంగా ఉంటుంది. సో ఇదైతే పరీక్ష విధానం. విద్యార్హతలు గమనిస్తే ఏదైనా గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుంచి ఏదైనా విభాగంలో బ్యాచిలర్ డిగ్రీ ఉత్తీర్ణులై ఉండాలి. ఓన్లీ బ్యాచిలర్ డిగ్రీ ఉంటే సరి, అండర్ గ్రాడ్యుయేషన్ చేసి ఉంటే సరిపోతుంది. Degree, any degree, any subject. ఓకేనా? అట్లనే డిగ్రీ చివరి సంవత్సరం లేకపోతే చివరి సెమిస్టర్ చదువుతున్న విద్యార్థులు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఇప్పుడు చివరి సెమిస్టర్ చదువుతున్న వాళ్ళు కూడా, లేకపోతే డిగ్రీ లాస్ట్ ఇయర్ చదువుతున్న వాళ్ళు కూడా దీనికి అప్లికేషన్ చేసుకోవచ్చు. Medical, engineering, chartered accountant, cost accountant డిగ్రీలు ఉన్న వాళ్ళు కూడా అర్హులే. ఇట్లాంటి డిగ్రీలు చేసిన వాళ్ళు కూడా దీనికి అర్హతనే. సో దీన్ని మీరందరూ కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇక ఏజ్ విషయానికి వస్తే ఏప్రిల్ 1, 2025 వరకు చూస్తే 21 ఏళ్ళ నుంచి 30 సంవత్సరాల మధ్య ఉండాలి ఏజ్. రిజర్వేషన్ కేటగిరీలు అంటే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, పీడబ్ల్యూడి ఈ నాలుగింటికి సంబంధించిన అభ్యర్థులకు ప్రభుత్వ నిబంధనల ప్రకారం వయోపరిమితిలో సడలింపు ఉంటుంది.
తర్వాత ఇక్కడ ఎంపిక విధానం చూస్తే ఇంతకుముందే ఏ విధంగా ఎంపిక చేస్తారనేది చూసినాం. ప్రిలిమినరీ టెస్ట్ ఉంటుంది. ఈ ప్రిలిమినరీ టెస్ట్లో ఎట్లుంటుందంటే 100 మార్కులకు ఆన్లైన్ ఆబ్జెక్టివ్ టెస్ట్ ఉంటుంది. ఇందులో ఈ 100 మార్కులలో 40 ప్రశ్నలు ఏమో ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించి ఉంటుంది, ఇంకో 30 ప్రశ్నలు ఏమో కాంపిటేటివ్ ఆప్టిట్యూడ్కి సంబంధించింది ఉంటుంది, ఇంకో 30 ప్రశ్నలు ఏమో రీజనింగ్ ఎబిలిటీకి సంబంధించిన ప్రశ్నలు ఉంటాయి. ఈ విధంగా మొత్తానికి 100 మార్కులకు సంబంధించిన ఎగ్జామ్ ఫస్ట్ ప్రిలిమినరీ టెస్ట్ ఉంటుంది. తర్వాత ప్రిలిమినరీ క్వాలిఫై అయిన తర్వాత మెయిన్స్ సెకండ్ ఫేజ్లో 250 మార్కులకు ఆన్లైన్ ఆబ్జెక్టివ్ టెస్ట్. ఈ 250 మార్కులకు ఎగ్జామ్ ఉంటుంది. ఇందులో ఆన్లైన్ ఆబ్జెక్టివ్ టెస్ట్ ఏమో 20 మార్కులు, 200 మార్కులు ఉంటాయి. ఇంకో 50 మార్కులు ఏమో డిస్క్రిప్టివ్ టెస్ట్ ఉంటుంది. ఇవి మొత్తం కలిపి 250 మార్కులు. ఆబ్జెక్టివ్ టెస్ట్లో ఈ ఏవైతే 200 మార్కులు ఉన్నావో ఈ ఆబ్జెక్టివ్ టెస్ట్లో రీజనింగ్ అండ్ కంప్యూటర్ ఆప్టిట్యూడ్ ఉంటుంది, డేటా అనాలిసిస్ అండ్ ఇంటర్ప్రిటేషన్ ఉంటుంది, general economy, banking awareness, English language విభాగాలు ఉంటాయి. ఈ 200 మార్కులకు సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి ఈ సిలబస్ ప్రకారం ఎగ్జామ్ ఉంటుంది. డిస్క్రిప్టివ్ టెస్ట్లనేమో లెటర్ రైటింగ్ ఉంటుంది, ఎస్ఏ రైటింగ్ ఉంటుంది. ఓకేనా? ఎస్ఏ రైటింగ్, లెటర్ రైటింగ్, ఈ రెండు రకాల ఎగ్జామ్స్ ఉంటాయి. మొత్తం కలిపి 250 మార్కులకు ఉంటుంది. ఇక మూడో టెస్ట్ చూస్తే సైకోమెట్రిక్ టెస్ట్. దీన్నే గ్రూప్ ఎక్సర్సైజ్ లేకపోతే ఇంటర్వ్యూ అంటారు. సైకోమెట్రిక్ టెస్ట్ అంటే ఇది కేవలం ప్రొఫైలింగ్ కోసం మాత్రమే, ఇది తుది స్కోర్లో లెక్కించబడదు. గ్రూప్ ఎక్సర్సైజ్లో 20 మార్కులు ఉంటుంది, ఇంటర్వ్యూలో 30 మార్కులు ఉంటాయి. టోటల్గా 50 మార్కులకు సంబంధించి ఇది ఉంటుంది. ఇక ఫైనల్ సెలక్షన్ ఎట్లుంటుంది అంటే తుది ఎంపిక మెయిన్ పరీక్షలో 75% వెయిటేజ్ ఉండాలి, గ్రూప్ ఎక్సర్సైజ్ ఇంటర్వ్యూలో 25% వెయిటేజ్, ఈ రెండు కలిపి 100% చేస్తారు. ప్రిలిమినరీ పరీక్ష మార్కులు తుది ఎంపికకు పరిగణలోనికి తీసుకోబడవు. అంటే ఫస్ట్ ప్రిలిమినరీ టెస్ట్ పెడతాం అది ఈ పర్సంటేజ్లకు తీసుకోరు. ఇక దరఖాస్తు విధానం చూస్తే ఎస్బీఐ అధికారిక వెబ్సైట్ sbi.co.in/web/careers ఈ వెబ్సైట్లోకి వెళ్ళండి. ఈ వెబ్సైట్లోకి వెళ్తే మీకు అక్కడ అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దానికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా ఖచ్చితంగా అయితే తెలియజేయండి, దానికి సంబంధించిన విషయాలు కూడా మాట్లాడదాం. ఇక మరిన్ని వివరాల కోసం మీరు తప్పనిసరిగా ఎస్బీఐ అధికారిక వెబ్సైట్లో విడుదలైన పూర్తి నోటిఫికేషన్ చూడొచ్చు. ఇది మీకు అర్థం కావడానికి చెప్పినటువంటి విషయం. ఇదే ఎగ్జాక్ట్గా పూర్తి నోటిఫికేషన్లో ఉన్నది కూడా ఇదే. సో ఖచ్చితంగా అయితే ఇది ఒకటి చూస్తే మీకు ఆ నోటిఫికేషన్కి సంబంధించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో అడగండి, ఖచ్చితంగా మీకు ఆ విషయాన్ని అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా. లేదు ఒరిజినల్ నోటిఫికేషన్ చూసి కూడా ఒక వీడియో చేయండి అని ఒక 10 కామెంట్స్ వచ్చినా కూడా 10 కామెంట్స్ పూర్తి నోటిఫికేషన్ విన్న చేయమని వస్తే ఖచ్చితంగా నేను వీడియో చేసి పెడతా. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోని అయితే లైక్ చేయండి. పూర్తిగా అర్థమైంది అనుకుంటున్నా. Thank you.